శ్రీ గురుభ్యో నమః. Vaishnavi Devi Jyotishyalayam ఛానల్ భక్తులందరికీ కూడా బ్రహ్మశ్రీ జ్ఞాన ప్రబోధానంద సరస్వతి దైవజ్ఞ గారి ఆశీస్సులు. అయితే ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే, చాలామంది భక్తులు ఫోన్ చేసి అడిగారు మమ్మల్ని, ఈ యొక్క ఆదివారం ఇరవై ఒకటో తారీఖు అమావాస్య రోజున, అంటే భాద్రపద బహుళ పక్షమి అమావాస్య రోజున గ్రహణం ఉన్నదా, సూర్యగ్రహణం ఉందంట కదా, టీవీలో చెబుతున్నారని చాలామంది చెప్పారు. అయితే అది అవాస్తవము. ఎందుకంటే ఏదైనా సరే మనకు కనిపించేదే మనకు శాస్త్ర ప్రమాణంగా చెప్పబడ్డది. మొదటి నుంచి కూడా, పూర్వం నుంచి కూడా మన యొక్క పంచాంగంలో రాసినదే మనకు శాస్త్ర ప్రమాణం. అయితే పంచాంగాలు చాలామంది సిద్ధాంతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా గణితం వేసే గ్రహణాన్ని రాస్తారు. అయితే ఏ పంచాంగంలో కూడా ఈ యొక్క భాద్రపద బహుళ పక్షమి అమావాస్య రోజున ఎలాంటి గ్రహణములు లేవు. అవి పాశ్చాత్యములో దేశంలో ఉన్నది గ్రహణం, మన భారతదేశానికి ఎటువంటి సంబంధం లేదు, మనకు కనిపించదు కూడా. కావున మనము ఆ గ్రహణాన్ని పాటించాల్సిన అవసరము లేదు. అసలు గ్రహణము ఉన్నది అన్న ఆలోచన కూడా మనకు అక్కరలేదు. ఎందుకొరకంటే భారతదేశానికి ఆ గ్రహణం ఏమాత్రము కూడా అది సంబంధము లేదు. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఎలా ఉన్నది అంటే, ఊరవతల ఏదో తగలబడితే మన ఇంటి మీద నీళ్లు చల్లుకున్నట్టుగా ఉంటుంది అన్నట్టు. అంటే అలా ఎక్కడో పడుతున్న గ్రహణాన్ని, బా ప్రపంచంలో ఏదో ఒక మూలన పడుతుంది గ్రహణం, అది మనకు భారతదేశానికి ఉన్నది అని చెప్పడం అది శాస్త్రీయం కాదు, అది సరి అయినది కాదు. అలాంటి అవాస్తవమైన విషయాలను మీరు ఎవరు నమ్మరాదు. కావున ఇరవై ఒకటో తారీఖు ఆదివారము అమావాస్య రోజున ఎలాంటి గ్రహణములు లేవు. అందరూ ఇది శాస్త్ర ప్రమాణంగా నమ్మగలరు. ఉన్నది మరొక గ్రహణం, మొన్న పోయిన చంద్రగ్రహణంతో పాటు మరి ఒక గ్రహణం ఎప్పుడు ఉన్నది? రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడవ తారీఖున మళ్ళీ చంద్రగ్రహణం ఉన్నది. అది పాల్గొన మాసంలో వస్తుంది. కావున సూర్యగ్రహణాలు మాత్రము ఇప్పుడు ఈ సంవత్సరంలో మనకు లేవు. ఇది అందరూ నమ్మాల్సిన విషయము. శుభం భూయాత్.